ఇక అమరావతిపై వైట్ పేపర్ రిలీజ్ చేయబోతోంది చంద్రబాబు ప్రభుత్వం. రాజధానిలో జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసాన్ని ప్రజలకు తెలిపేందుకే ఈ వైట్ పేపర్ రిలీజ్ చేశామంటున్నారు. సో చంద్రబాబు నాయుడు అమరావతి 5 కోట్ల ఆంధ్రుల రాజధాని అని అభివర్ణించిన సీఎం తెలుగు జాతి గర్వంగా తలెత్తుకునేలా రాజధాని నిర్మాణం చేపడతామన్నారు.
ప్రజా రాజధానిగా అమరావతి, ఆర్థిక రాజధానిగా విశాఖ, ఆధునిక నగరంగా కర్నూలు. మరోసారి క్లారిటీ ఇచ్చిన CM Chandrababu. అమరావతి నిర్మాణంపై కొత్త ప్రతిపాదన తీసుకొస్తున్నారు CM Chandrababu. ప్రజా రాజధాని ఎలా నిర్మించాలో ప్రజల నుంచి సలహాలు సూచనలు తీసుకోబోతున్నారు. రాజధాని నిర్మాణంలో రాష్ట్రంలోని ప్రజలందరినీ భాగస్వామ్యులను చేయాలనుకుంటున్నారు. ముందుగా త్వరగా పూర్తి చేయగలిగిన ప్రాజెక్టులను టేకప్ చేసి రాజధానికి అత్యవసరంగా ఏమవసరమో, రాజధాని అవసరాలకు తగ్గట్టుగా ఏమేముండాలో వాటిని ప్రాధాన్యతా క్రమంలో నిర్మిస్తామన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమరావతికి ఒక విజిబిలిటీ వచ్చేలా, అమరావతి అంటే ఇది అని కనిపించేలా నీట్గా తయారు చేయాల్సిన అవసరం ఉందన్నారు. అమరావతిలో జరిగిన విధ్వంసం, ఆగిన నిర్మాణాలు, కట్టాలనుకున్న ఐకానిక్ బిల్డింగ్లపై అధ్యయనం చేసిన తరువాతనే రాజధానిపై లక్ష్యాలు నిర్దేశించుకుంటాం తప్ప తొందరపడి టార్గెట్లు పెట్టదలుచుకోలేదు అన్నారు CM Chandrababu. అమరావతిలో జగన్ ప్రభుత్వం చేసిన విధ్వంసంపై త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేయనుంది చంద్రబాబు ప్రభుత్వం. రాజధానిలో జరిగిన వినాశనాన్ని రాష్ట్ర ప్రజలంతా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టే వైట్ పేపర్ రిలీజ్ చేయబోతున్నట్టు చెప్పారు.
ఈ విధంగా ఉండవలసిన రాజధాని విధ్వంసం చేశారు. రాజధానిని చూడడానికి వచ్చాను, ఎక్కడున్నామో అధ్యయనం చేయడానికి వచ్చా, భవిష్యత్తులో ఏం చేయాలనో ఒక వైట్ పేపర్ పబ్లిసైజ్ చేసి ప్రజలు అందరూ కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉంది.
రాజధానిపై జగన్ ప్రభుత్వం విద్వేషంతో వ్యవహరించినట్టు కనిపిస్తుంది అనే అభిప్రాయం వ్యక్తం చేశారు చంద్రబాబు. రాజధాని నిర్మాణం ఒక్క అడుగు ముందుకు పడకపోవడమే ఇందుకు ఉదాహరణగా చెప్పుకొచ్చారు. నిర్మాణం కొనసాగించకపోగా అమరావతి నమూనాలను అల్లరి మూకలు ధ్వంసం చేస్తున్నా గత ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. చివరికి రాజధాని నిర్మాణానికి ఉపయోగించే పైపులు, రోడ్డు, మట్టి, కంకర్ను సైతం దొంగలించారన్నారు. ఇకపై రాజకీయాన్ని అడ్డుపెట్టుకుని విధ్వంసం సృష్టించాలని చూస్తే మాత్రం ఉక్కు పాదంతో అణిచేస్తామని హెచ్చరించారు.
రౌడీజం చేయడం, అందరినీ బెదిరించడం, అడ్డం వస్తే కొట్టడం, ఇష్టానుసారంగా ప్రవర్తించడం అన్నీ జరిగాయి.
అవన్నీ కూడా ఏ మాత్రం కూడా ఎవ్వడి ఆటలు ఇక్కడ సాగవు, జరగనీయం. అవసరమైతే నిర్మోహమాటంగా అణిచివేస్తాం తప్ప రాజకీయాన్ని అడ్డం పెట్టుకుంటామంటే మాత్రం అది జరగనీయకుండా చేస్తానని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తూ,
తమ ప్రభుత్వం ఫోకస్ కేవలం అమరావతిపైనే కాదని క్లారిటీ ఇచ్చారు CM Chandrababu. ప్రజా రాజధానిగా అమరావతి, ఆర్థిక రాజధానిగా విశాఖ, ఆధునిక రాజధానిగా కర్నూలు సైతం డెవలప్ చేస్తామన్నారు.
ఇక్కడ అమరావతి రాజధాని వస్తుందంటే విశాఖపట్నాన్ని ఆర్థిక రాజధానిగా తయారు చేయాలని, కర్నూల్ని ఒక మోడర్న్ సిటీగా, ఆధునికమైన నగరంగా తయారు చేయాలని, అదే మాదిరిగా అన్ని జిల్లా హెడ్ క్వార్టర్స్ కూడా ఏమేం చేస్తామో చాలా స్పష్టంగా చెప్పాం.
ఆంధ్రప్రదేశ్ ఏకైక రాజధానిగా అమరావతి నిలవడానికి స్థల మహత్యం కారణమన్నారు CM Chandrababu. అమరావతి నిర్మాణానికి 1,00,000 కోట్ల ఖర్చు నిజమే అయినా అదంతా రాష్ట్ర ఖజానా నుంచి ఖర్చు పెట్టక్కర్లేదని, అమరావతి సెల్ఫ్ ఫైనాన్సింగ్ ప్రాజెక్ట్ అని మరోసారి క్లారిటీ ఇచ్చారు. ఈ ప్రాజెక్ట్ కాన్సెప్ట్ నచ్చి 29 గ్రామాల రైతులు, ప్రజలు భూములిస్తే 3 రాజధానుల పేరుతో జగన్ ప్రభుత్వం 3 ముక్కలాట ఆడిందన్నారు.
పవిత్రమైన ప్రాంతంగా తయారైంది. తాత్కాలికంగా కొంతమంది ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేయాలనుకున్న ఈ స్థల మహత్యం వల్ల మళ్ళీ తిరిగి నిలబెట్టుకోగలిగాం. అదే నాకు అనిపిస్తుంది.
హిరోషిమా, నాగసాకి స్ఫూర్తితో జగన్ ప్రభుత్వం ప్రజావేదికను కూల్చినందుకు ఆ విధ్వంసానికి గుర్తుగా దాన్ని అలాగే ఉంచుతామని స్పష్టం చేశారు చంద్రబాబు.